మాకు పొలం ఉంది, రెండు లక్షల అప్పు ఉన్నది బ్యాంకులో. ఆ ఒక్క మంత్రి మన గడ్డం ప్రసాద్ వికారాబాద్ మంత్రికి అయింది రుణమాఫీ, కానీ మాలాంటి పేదోళ్ళకి కాలేదు. ఈ గుంపు మేస్త్రికి మంత్రులకు రుణమాఫీ చేసేది అంత ధైర్యం ఉన్నది కానీ పేదవాళ్ళకి చేసేది లేదు. ఈ చేతగాని ప్రభుత్వం ఉండాలంటే రైతులతోని పెట్టుకోకు, ఎందుకంటే నువ్వు గడ్డి తినాలన్నా రైతులే కావాలి. కాబట్టి మా మా రుణమాఫీ ఏముందో దాని గురించి ఒకసారి ఆలోచించి దానికి పరిష్కరించు. నీకోసం మేము కష్టపడ్డ రోజులు ఉన్నాయి, గుర్తుపెట్టుకో. నిన్ను అంతం చేయడానికి కూడా కష్టపడే రోజులు తెచ్చుకోకు. కాబట్టి ఇప్పుడు మా రుణమాఫీ చేయాలని కోరుకుంటున్నాము.
మీకెట్లా తెలుసు చేయలేరని?
మేము బ్యాంకుకు పోయినాం, ఆ బ్యాంకుకు పోయి అడిగినాం.
నువ్వు బ్యాంకుకి పోయి అడుగుతేనే కదా తెలిసేది.
అడిగితే వాళ్ళు ఏమంటుండ్రు అంటే, ఇప్పుడు మళ్ళీ మీరు మీ మిత్తి ఉంటుంది కదా, అది కట్టుకోవడానికి మూడు నాలుగు రోజుల్లో అవకాశం వస్తుంది, దాని గురించి చర్చ చేసి చెప్తారు. చెప్తే మేము అప్పుడు మీకు చెప్తాం, నాలుగు రోజుల తర్వాత రండి అని అన్నారు. మాకు బ్యాంక్ పేరు కూడా చెప్పాలన్నా బ్యాంక్ మేనేజర్ పేరుతో సహా చెప్తాం ఎవరన్నారు.